ఇప్పుడు ఎప్పుడే కానీ ఏ నాయకుడైనా కూడా ఆ షరీఫే ఏ నాయకుడే కానీ ఇప్పుడు దయ్యాలు వేదాలు వహించినట్టుగా ఉంటుంది. విన్నావా? మీరు చేస్తేనేమో సంసారం, వేరే వాళ్ళు చేస్తేనే వ్యభిచారం అన్నట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు చేసింది ఏంది అనేది ఒకసారి ఆత్మ ప్రక్షాళన చేసుకోవాలి. ఎందుకంటే మీ మీద విశ్వసనీయత లేదు. నాయక ఒక నాయకుడు ఉన్నప్పుడు ఆ నాయకత్వాల లక్షణాలు ఉంటే ఏ చిన్న కార్యకర్త కూడా వదిలిపోడు ఎప్పుడే కానీ. మీరు చేసిన పని ఏంది? మీరు ఏం చెప్తున్నారు ఈరోజు? నేను వచ్చినప్పటి నుండి ఒకటే చెప్తున్నారు, నా మీద యాంటీ డిఫెక్షన్ కేసు వేస్తామన్నారు, వేశారు, వద్దంటలేను. మీకు ఆ అధికారం ఉంది, తప్పకుండా మీకు ఆ అధికారం ఉంది. మీరు అది మీరు ఎక్కడెక్కడ ఏ న్యాయపరంగా ఏ ఎక్కడ పోరాటం చేయాలన్నా చేసేటువంటి అధికారం ఉంది, చేయండి, వద్దంటలేను. కానీ ఈరోజు అందరు పోవడానికి కారణం ఎప్పుడన్నా మీరు విశ్లేషించారా? దాని మీద ఎప్పుడన్నా పూర్తి అవగాహన కలిగించుకోవాలని ప్రయత్నం చేశారా? ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలకు మీరు గౌరవం ఇచ్చారా? ఒక ఎమ్మెల్యేని ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు అందరు ఎందుకు వస్తున్నారు? నాతో సుమారు పదిహేను ఇరవై మంది నాతో టచ్లో ఉండరని చెప్పి నేను ఒక పది రోజుల పదిహేను రోజుల కిందే చెప్పాను. అందరు కూడా నాతో మాట్లాడారు, చాలామంది ఎప్పుడు రావాలన్నా మేము అంటాం. నేనన్నా చూడండి ఒకటే మాట, మీకు కాంగ్రెస్ పార్టీలో వస్తే స్వేచ్ఛ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఉంది, చిన్న కార్యకర్త కూడా ముఖ్యమంత్రిని అడిగేటువంటి అధికారం ఉంటుంది, మంత్రులను అడిగే అధికారం ఉంటుంది, ఏ అధికారినైనా అడిగేటువంటి అధికారం ఉంటుంది. ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కల్చర్, సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని ఇక్కడ ఉంది కాబట్టి మీరు రాండి, మీకు ఇప్పటి వరకు మీకు సరైనటువంటి గౌరవం దక్కలేదు. కేటీఆర్ గారితో అపాయింట్మెంట్ కావాలంటే అక్కడ అడగాలి, కింద కింద అడిగితే పిలిస్తే పోవాలి, కర్మగాలి పోతే గంటల తరబడి ఎమ్మెల్యేలు బయట కూర్చోవాలి. ఇదేనా రాజకీయం అంటే? అంటే ఇది సొంత ఆస్తిలాగా మీరు చేశారు, ఒక ప్రైవేట్ సంస్థ ఒక కార్పొరేట్ ఆఫీస్ నడిపించినట్టుగా కేటీఆర్ నడిపించాడు. కాబట్టి ఇప్పుడు ప్రజల అర్థం అయిపోయింది. అర్థమై ఏం చేస్తున్నారు? మాకు ఒక ఆత్మగౌరవం ఉండాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే మేము పోతామనే ఉద్దేశంతోనే ఈరోజు చాలామంది వస్తున్నారు. ఇప్పుడు ప్రకాష్ గౌడ్ గారు ఈరోజు కలిశారు, తర్వాత నెక్స్ట్ లైన్లో ఉన్నారు ఒక ఆరు మంది, రేపో మాపో వాళ్ళు కూడా జాయిన్ అయిపోతారు. మీరు అన్నీ కూడా ఇప్పుడు మీరు ఎట్లాగైతే విలీనం చేశారో తప్పకుండా అదే రకంగా మెర్జర్ త్వరలోనే కాబోతుంది. మిగిలేది ఒక ఐదారు మంది మిగులుతారు, ఐదు మంది కూడా ఏదో ఉన్నాం కదా ఉన్నట్టు ఉంటారు తప్ప పూర్తిగా మనస్ఫూర్తిగా ఎప్పుడే కానీ ఏ వ్యక్తి అయినా ఒక నాయకుడితో నమ్మకంతో ఉండాలి అంటే పూర్తిగా మనస్ఫూర్తిగా ఉండాలి. అది ఆఫ్ ఆఫ్ హార్టెడ్గా ఉంటే ఆ పని ఎవరు కూడా సరిగ్గా చేయలేరు. ఇప్పుడు మిగిలిపోయిన వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉంటే అది ఆఫ్ హార్టెడ్గానే ఉండే వాళ్ళు ఉంటారు తప్ప మిగతా ఉండరు. తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక భరోసా కలిగింది ఎమ్మెల్యేస్ అందరికీ. మేము పోతే మాకు గౌరవం ఉంటుంది, నియోజకవర్గ అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి ఉంటుంది. కాబట్టి మీతోని వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళ గురించి మాట్లాడరు మీరు. ఈరోజు జైళ్ళలో ఉన్న వాళ్ళకు మీరు తీసుకొచ్చి వేల కోట్లు సంపాదించి ఇచ్చారు, దానికి నాకు సంతకం పెట్టిస్తాడు. ఇది Congress party culture, Congress party నాయకుల యొక్క లక్షణాలు ఇవి.
కాబట్టి మీ మీ లాయ నాయకుల మీ నాయకత్వం మీద నమ్మకం లేకనే ఈరోజు అందరూ వచ్చేస్తున్నారు. మీరు ఎన్ని రకాల ప్రయత్నం చేసినా మీరు ఉండండి. ఇంకో మాట ఏం చెప్తున్నారు, ఇంకొక ఆరు నెలల్లో గవర్నమెంట్ పడిపోతుంది, మళ్ళీ మేము మనమే వస్తాము అంటున్నారు. ఇది సాధ్యమేనా చెప్పండి? ఇది ప్రజాస్వామ్యంలో ఇది సాధ్యమా? సాధ్యమైతే ఎలా సాధ్యమో చెప్పండి మీరు. దానికి ఏ లాజికల్గా వస్తుందో చెప్పండి, దానికి ఏం లాజిక్ ఉందో మీకు చెప్పండి. మీ లాజిక్ ఏందో మేము కూడా అర్థం చేసుకోవాలి కదా. కాబట్టి ఇవన్నీ అవసరం లేదు. మీరు మీ పబ్బం గడుపుకోవడానికి లేకుంటే మీ యొక్క ఇది చేసుకోవడానికి మేకపోతు గాంభీర్యాన్ని ప్రవర్తిస్తున్న ప్రదర్శిస్తున్నారు తప్ప ఏం లేదు. మీరు ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఉండడానికి ఎవరు లేరు. మీరు పిలిచినప్పుడు వస్తుండొచ్చు, మీరు ఇమీడియట్గా మళ్ళీ పోతే ఎందుకు పోయినా అని మేము అడగంగానే అన్నా ఏదో పోయినామా అని ఇక పిలిచినందుకు పోయినామన్నా అని చెప్తారు. ఎమ్మెల్సీలు ఇంకా ఎనిమిది మంది రెడీగా ఉన్నారు ఇప్పుడు. ఆ ఎమ్మెల్సీలు కూడా రేపు మాపు వస్తున్నారు. అన్నీ మొత్తం అంతా కూడా గ్రౌండ్ ఖాళీ అవుతుంది. ఇక మిగిలేది వాళ్ళే ఉంటారు. కాబట్టి తప్పకుండా మీరు చేసిన తప్పుకే ఇది శిక్ష అంతే. ఇక మీరు చూడండి, ఇక న్యాయపరంగా పోయే ఇష్యూ మీద నేను చెప్పను. మీరు చేసిన అన్నీ కూడా చరిత్ర ఉంది, అందరి దగ్గర ఉంది. ఇక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గర, నా దగ్గర ఉంది అంటే ముఖ్యమంత్రి దగ్గర ఉండదా చెప్పండి? మరి డిపార్ట్మెంట్లో ఉండదా? మా దగ్గర ఉంది. మీరు చేసిన తప్పులన్నీ కూడా డిపార్ట్మెంట్లతో పాటు మాతో ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. నేను ఇస్తాను సమాచారం, అవసరమైనప్పుడు ఎక్కడ సమాచారం కావాలంటే అక్కడ నేను లిఖితపూర్వకంగా పంపిస్తాను. ఇగో వీళ్ళు వీళ్ళు చేశారు అవకతవకలు, ఇక్కడ ఇక్కడ చేశారని చెప్పి విత్ ప్రూఫ్ పంపిస్తాను. తప్పకుండా వాళ్ళ మీద చర్య ఉంటుంది. కాబట్టి చర్య అనేది ఉంటుంది కాబట్టి ఆలోచించండి. ఇప్పుడు ప్రధానంగా మీరు ఇక్కడ రాజకీయం మీద పడ్డారు. పాపం కవిత గారు పోయి ఇప్పుడు సుమారు ఐదు నెలలు అవుతుంది జైలుకు పోయి పోయి ఇడిపించుకోవాలన్న అంకిత గణం కూడా లేకుండా ఈడనే ప్రా అంటే వీళ్ళకి రాజకీయం ముఖ్యం అయిపోయింది. కుటుంబంలో ఒక వ్యక్తి పోయి జైల్లో ఉంటే ఆమెను కాపాడుకోవాలి, ఆమెను బయటికి తీసుకురావాలి, ఎలా తీసుకురావాలని ప్రయత్నం వదిలేసేసి ఇక్కడ రాజకీయం అంటే వీళ్ళకి రాజకీయం ఉంటే అన్నీ ఉన్నట్టే లెక్క. అంటే కనీసం మానవత్వం కూడా లేనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు అని చెప్తే ఇంతకంటే దురదృష్టం ఏముంటుంది రాజకీయంలో?